నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ సత్య సిల్క్స్. నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు ప్రత్యేకించి అబ్బాయి కాల్ చేశారు. మేము పట్టు చీరలు మేము తయారీ అండి, తీసుకొచ్చి సేల్ చేయటం అని కాదు, మా సొంత మగ్గాల మీద తయారవుతాయి. ముందు మీరు ఒకసారి వీడియో కాల్లో చూడండి, చూసిన తర్వాత మనం వీడియో అప్లోడ్ చేద్దామన్నారు. అయితే నేనన్నాను, నేను లేను కదమ్మా, ఆ వీడియో ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు అంటే, పర్వాలేదండి ఒకసారి మీ దాంట్లో మనం అప్లోడ్ చేద్దామన్నారు. కానీ ఆ రెస్పాన్స్ ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే, అంటే నేను లేకపోయినా కూడా మీకు ఆ చీరలు నచ్చి మీరు అంతగా కనెక్ట్ అయ్యారంటే వాళ్ళ దగ్గర క్వాలిటీ ఉండబట్టి. క్వాలిటీకి ఎప్పుడు పెద్దపీట వేస్తుంది nagasree diaries, మీ అందరికీ తెలిసిన విషయమే. అమెరికా నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు నాతో టచ్లోనే ఉన్నారు, కానీ అలా లేట్ అవుతూ లేట్ అవుతూ వచ్చిందండి. కానీ ఎందుకు లేట్ చేశానా అని బాధపడుతున్నాను.
మేడం మీరు చాలా బిజీగా ఉన్నారు మేడం, అందుకే యాక్చువల్లీ.
నిజంగా లేట్ ఎందుకు చేశానని నాకు ఫస్ట్ టైం అనిపించిందండి. అసలు ఏంటంటే పట్టు చీరలు, నేను ఆ రోజు ఏంటంటే మామూలుగా వీడియోలో వాళ్ళు పంపిస్తే అప్పుడు చూసే చాలా బాగున్నాయని నేను మనస్ఫూర్తిగా వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని నేను అప్లోడ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే నేను ఇంతవరకునమ్మా అసలు ఎక్కడా కూడా చూడలేదు.
మేడం
నేను నిన్న షాప్కి వచ్చానండి. షాప్ చూసిన తర్వాత నేను షూట్ పెట్టుకుంటానని మీకు తెలుసు కదా. ఆ చీరలు చూసిన తర్వాత అసలు ఇది ఖచ్చితంగా మన వాళ్ళకి అందించేయాలి, ఎందుకంటే వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్. మీరు మామూలుగా చూడలేదండి, మనం వేరే వేరే ఎన్నో చూసేసాను, నేనే చూడలేదని చెప్తున్నాను కదా. ఇక ఆలస్యం చేయకుండా వీరి నుంచి ముందైతే మనం పట్టే చూద్దాం. కానీ ఆ తర్వాత వీరి దగ్గర ఏమేమి ఉన్నాయి, అసలు ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఆఫర్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. రూప్కాంత్, మీ స్టోర్ ఇక్కడ నిజాంపేటలో ఇంతవరకు చెప్పలేదు కదండి, నిజాంపేటలో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో. మీరు మెట్రోకి వచ్చేస్తే నడిచి వచ్చేయచ్చు షాప్కి అంత చక్కగా. ఈ కాలనీ గురించి కూడా ఒకసారి చెప్పండి, ఎక్కడుంది మనకి ఇది?
ఇది వచ్చేసి మేడం మనకి నిజాంపేట నుంచి థర్డ్ లెఫ్ట్ ఎగ్జాక్ట్ వస్తుంది. థర్డ్ లెఫ్ట్ బృందావన్ కాలనీ వస్తుంది మనకి. బృందావన్ కాలనీలో మనకి రాగా సెంట్రల్ కోర్ట్ బిల్డింగ్ అనమాట.
బృందావన్.
ఆ దాంట్లో మన ఓన్ షాప్ అది.
అచ్చా, ఓన్ షాప్ చాలా బాగుందమ్మా. ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ షాపు ఉంది?
ఇది బేసిక్‌గా అయితే మనం స్టార్టింగ్ ఇది 5 ఇయర్స్ అయింది మేడం మన షాప్ పెట్టి. ఇదివరకు ఏంటంటే మనం ఇంట్లో హోమ్‌లో సేల్ చేస్తూ ఉంటాం.
అచ్చా, ఆహాహా.
ఇంట్లో సేల్ చేస్తుంటాం. ఇంతకుముందు నాన్న ఏంటంటే కస్టమర్ డైరెక్ట్ కస్టమర్‌కి ఇచ్చేసి వస్తున్నారు.
అచ్చా,
అప్పుడు ఏంటంటే కొంచెం డెవలప్ చేసుకుంటాం షాప్.
అంటే మీ ఫాదర్ నుంచి వస్తున్న బిజినెస్ ఇది.
అవునవును.
ఇది ఊరికే ఏదో మీరు స్టార్ట్ చేసింది అన్నది కాదు.
కాదు, మేము స్టార్ట్ చేయలేదు. మా తాతగారి నుంచి వచ్చింది.
అచ్చా, అంటే ఇప్పుడు ఈ మగ్గాల మీద, మీ ఓన్ మగ్గాల మీద ఈ పట్టు చీరలన్నీ తయారవుతాయి.
100%.
అచ్చా.
మా ఓన్, ఇవన్నీ మా ఓన్ డిజైన్స్, మా ఓన్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట ఇవన్నీ.
అచ్చా, చూసారు కదండి, ఇవన్నీ పెట్టుకున్నాను. మరి ఎన్ని నేను ఈ వీడియోలో చూపించగలుగుతానో తెలీదు, మచ్చుకొకటి చూపిస్తాను చూడండి. ఎంత బాగుందంటే డిజైన్ అసలు. ఇలాంటివి ఎన్నో చూడబోతున్నాం మనం, అందుకే మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ప్లస్ మళ్ళీ మన సబ్స్క్రైబర్లకి మంచి ఆఫర్ కూడా ఉంది. చాలా చాలా బాగున్నాయి పట్టు చీరలు, అంతే. వీడియోని స్కిప్ చేయకండి. బాబు గారు, మనం అంటే మీ దగ్గర పట్టు ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ అవుతుంది?
ఇప్పుడు బేసిక్‌గా అయితే మేడం మనం 9,000 స్టార్ట్ చేస్తున్నాం మేడం. 9,000 నుంచి అప్ టు 1 lakh వరకు ఉంటాయి సార్.
1 lakh వరకు కూడా ఉన్నాయి.
1 lakh వరకు ఉంటాయి.
అచ్చా
అది 1 lakh ఏంటంటే మేడం మనకి డిపెండ్స్ ఆన్ జరీ బట్టి మన కాస్ట్ పెరుగుతూ పోతుంది.
అచ్చా, అందులో వాడిన ప్యూర్ జరీని బట్టి పెడుతుందండి.
అవును మేడం.
మనం చూసే షాప్స్ అన్నీ వేరు, శ్రీ సత్య సిల్క్స్ వేరండి. ఎందుకని చెప్తున్నానంటే వారు మగ్గాల మీద సొంతంగా కంచిపట్టు చీరలు వాళ్ళ డిజైన్, వాళ్ళు వీవర్స్ అండి. వీవర్స్ వచ్చి ఇక్కడ మనకి అందుబాటు ధరలో పట్టు చీరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంత లోపలికి ఉండి కూడా ఇంత క్రౌడ్ తోటి ఇంత మంచి పేరుతోటి షాప్ వెళ్తుందంటే మీరు క్వాలిటీని మెయింటైన్ చేయబట్టండి. నేనైతే ఫస్ట్ వీడియో పంపించినప్పుడు కూడా చాలా షాక్ అయ్యాను, అన్నాను కూడా మీతో శారీస్ చాలా బాగున్నాయి.
అవును. అన్నాను మేడం. చాలా మంది.
అప్పుడు ఎక్కువగా దేనికి కనెక్ట్ అయ్యారు? మనం పట్టు చీరలే చూపించాము.
బేసిక్ మనకి యాక్చువల్లీ అప్పుడు మనము మీ ఛానల్లో 3 వీడియోస్ రిలీజ్ చేసాం.
అవును.
3 వీడియోస్లో మనకి ఎక్కువ బేసిక్ పట్టు చీరలు ఎక్కువ సేల్ అయినాయి.
అచ్చా, ఏమన్నారు తీసుకున్నాక అసలు? ఏమైనా ఎటువంటి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు?
అండ్ రివ్యూస్ వచ్చేసి మేడం మంచి రివ్యూస్ వచ్చినాయి మనకి.
అచ్చా,
మీ ఛానల్ ద్వారా నుంచి, మీ సబ్స్క్రైబర్స్ నుంచి మనకి మంచి రివ్యూస్ వచ్చినాయి.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుందన్నారు. ఫస్ట్ మేము వీడియో కాలింగ్లోనే మేము సెలెక్షన్ చేసుకోవడానికి భయపడామండి. సో నేను చెప్పాను, ఛాలెంజ్ చేశాను మేడం, మీకు ఇన్కేస్ శారీ వచ్చిన తర్వాత కూడా నచ్చలేదు అనుకోని నాకు పంపించేసాను. క్వాలిటీ నచ్చకపోతే పంపించేసాను 100% అండి.
ఓకే.
సో వాళ్ళు చాలామంది మేడం మనకి ఇక్కడ ఆదిలాబాద్ నుంచి వచ్చినారు, కొన్ని కొరియర్స్ వెళ్ళాయి మనకి ఆదిలాబాద్ నుంచి, మరి ఇక్కడ నిర్మల్ నుంచి వచ్చినారు, వరంగల్ నుంచి వచ్చినారు చాలామంది.
ఓ
మనకి ఆల్మోస్ట్ ఒక 5 lakhs వరకు బిజినెస్ చేశారు.
అయ్యో, thank you అండి. అందరికీ కూడా thank you so much అండి. నేను ఇప్పుడు డైరెక్ట్ వచ్చేసాను కదా, ఇక మనం అన్నీ చూసేద్దాం, ఏది బాగుంటుంది చెప్పేస్తా. మీరు స్పీడ్ స్పీడ్గా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. పట్టు చీరలు మాత్రమే కాకుండా ఇంకా మీ దగ్గర మామూలుగా ఫ్యాన్సీలు అవి ఏంటంటే ఎంత నుంచి ఎలా స్టార్ట్ అవుతాయి, ఎన్ని శారీస్, ఇటువంటి వెరైటీస్ ఉంటాయి?
ఫ్యాన్సీ వచ్చేసి మనకి 1000 స్టార్ట్ అవుతుంది.
1000 నుంచి స్టార్ట్.
1000 నుంచి మనకి జార్జెట్ స్టార్టింగ్ ఉంది. జార్జెట్, టస్సర్స్, డోలా ఫ్యాన్సీస్, చందేరీస్ ఉంటాయి మన దగ్గర, బనారస్ టిష్యూస్ ఉంటాయి, ప్యూర్ బనారస్ పట్టు ఉంటాయి, కడియాల పట్టు ఉంటాయి మన దగ్గర.
బా.
ఇంకోటి ఇది ఒకటే కాదు మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఈవెన్ ఉప్పాడ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
అచ్చా.
స్టార్ట్స్ ఫ్రమ్ మనకి 4500 నుంచి స్టార్ట్ అవుతుంది ఉప్పాడ.
మరి ఇంకేమండి, శుభకార్యాల వారు మీరు ఈ స్టోర్కి వచ్చేస్తే పెళ్లి కూతురుకు కావాల్సిన డిజైనర్ పట్టు చీర నుంచి 1 lakh కావాలా, 50 కావాలా, 70 కావాలా, 15,000 కావాలా, 10,000 కావాలా, ఎలా కావాలో అలా మీరు డిసైడ్ చేసుకుని పట్టు చీరతో పాటు పెట్టుబడికి కావాల్సిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఇక్కడే కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయొద్దండి, పట్టు చీరలు చూసేద్దాం.
ఓకే,
ఫస్ట్ ఎంత నుంచి ధర పెడదాం?
ఇది వచ్చేసి మేడం మనకి ఫ్లాట్ 30% డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు మనకి ఇది 20,500 అనుకుందాం ప్రైస్.
ఓకే,
మనకి ఇది ఫ్లాట్ 30% అంటే మనకి 15,000 దాకా డిస్కౌంట్స్ వస్తుంది.
15 దాకా వచ్చేస్తుంది.
15,000 వచ్చేస్తుంది.
ఒకసారి చూద్దాం గోల్డ్ కలర్.
కొన్ని కొన్ని
ఇది జెన్యూన్ డిస్కౌంట్ అండి, ఎందుకంటే వీరు తయారీదారులు, వీవర్స్. మామూలుగానే మనకు అనుకూలమైన ధరలో పట్టు చీర వస్తుంది ఇక్కడ. అలా కాకుండా మళ్ళీ మనకు ఆషాఢం సేల్గా ఫ్లాట్ 30% ఇస్తున్నారు. ఎంత బాగుందండి.
శారీ అంతా మీకు జరీతో వస్తుంది మేడం. ఇది ఈ వీవింగ్ చూడండి మేడం, మనకి రెగ్యులర్గా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ కాకుండా డిఫరెంట్ డిజైన్తో వస్తుంది.
అచ్చా, ఓకే, ఎంత బాగుందో. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ కూడా ఫ్యాషన్ కదా, ఏదైనా మనం డిజైనర్ బ్లౌజ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫ్యాషన్ మేడం. మీకు శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. ఆల్ ఓవర్ అండి.
ప్యూర్ పట్టు అండి, ఎంత బాగుందో, కంచి బార్డర్ తోటి గోల్డ్ శారీ. ఇది ఇప్పుడు మనకి ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది, 20 చేంజ్ ఉన్నది. మీకు చాలా తక్కువ ధరలోనే ఈ శారీస్ వచ్చేస్తాయి. అంటే ఇంకా చాలా కలెక్షన్ ఉంది, కాకపోతే మనం అన్నీ చూడలేం కదా, కొన్ని కొన్ని మాత్రమే చూద్దాం.
పవన్ ఇక్కడ
నెక్స్ట్ డిజైన్ అలా అంటారా?
మీకు నచ్చింది కదా మీరు చెప్పండి.
అయితే నాకు నచ్చిందంటే దీనికి వెళ్ళిపోదు, ఎప్పుడెప్పుడు ఈ చీర చూద్దామా అని ఉంది. అసలు ఎంత బాగుందండి చీర కదా, మంచి పేస్టల్ కలరు, పెళ్లి కూతురు కట్టుకుంటే మామూలుగా ఉంటుందండి, అంత బాగుంది చీర.
శారీ అంతా ఇలా వస్తుంది.
మీ స్పెషల్ డిజైన్స్ అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వీటిలో స్పెషల్ కనిపిస్తుంది చీరలు మనకి రెగ్యులర్ కాకుండా.
మేడం
ఇలా మీకు మళ్ళీ డిజైన్ దొరకదండి, వీరి సొంత తయారీ కాబట్టి వీరి దగ్గర ఎక్కువగా మీకు ఈ కలెక్షన్ దొరికే ఛాన్స్ ఉంటుంది. రెండు వైపులా బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఎంత ఉందండి మనకి, ఎంతకు రావచ్చు?
ఇవన్నీ సెల్ఫ్ వచ్చేసి మేడం మనకి 14,000 స్టార్ట్ అవుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా అచ్చా,
14 to 15 దాకా వస్తుంది డిజైన్ బట్టి.
ఆహాహా, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తాయి మనకి.
విత్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఇస్తాను మేడం.
అచ్చా, ప్రతి చీరకి కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉందండి. కంచిపట్టు చీరలు, సొంత మగ్గాల మీద తయారైన శారీస్. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా 15లో మీకు. ఇంకొక కలర్ ఏది సెలెక్ట్ చేద్దాం, ఇది ఒకటి చూడండి, ఇంగ్లీష్ కలర్.
పానీ ఒకరు ఉండండి ఇక్కడ నాకు.
వస్తున్నాను.
అసలు చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. రేర్ కలర్ కదండి, మనకి అంత తొందరగా దొరికే రంగు కూడా కాదు అసలు ఇది.
రియల్ కలర్ శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
చాలా బాగుంది, ఇలా చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మీకు మిడిల్లో వీవింగ్ స్టైల్ కూడా ఎంత బాగుందో చూడండి.
డిజైన్ ఈ కంచిమెట్లు ఇలాంటి డిజైన్స్ ఎక్కడ ఉండవు మేడం.
అదే నేను అంటున్నా,
రెగ్యులర్గా ఫ్లవర్ డిజైన్స్ లేదంటే లీఫ్ డిజైన్స్, పీకాక్ డిజైన్స్ అనేది కామన్ థింగ్.
అంతే. చూస్తున్నారు కదండి, మనం రెగ్యులర్గా చూస్తాం, కానీ మీరు దగ్గరకు చూసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అబ్బాయి ఛాలెంజ్ చేసినట్టుగా మీరు ఎలా అయితే చూస్తారో అదే చీర మీకు వస్తుంది. కాకపోతే ఏంటంటే వీడియోలో కలర్లు కొంచెం అటు ఇటు చేంజ్ అవ్వచ్చు తప్పితే మీకు చీర వాళ్ళు చెప్తున్నట్టు ఎలా ఉంటే అలా ఉన్న చీర చక్కగా వస్తుందండి. మీరు డైరెక్ట్ కూడా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవన్నీ సెల్ఫ్ వచ్చేసి మేడం 14 to 15 మిడిల్లో వచ్చేస్తాయి.
అంతే, 15 లోపల వచ్చేస్తాయి. అసలు మామూలుగా లేదండి చీర, అంతా బాగుంది కలర్ కూడా. ఈసారి కొంచెం డార్క్కి వెళ్దాం, లావెండర్ ఫ్యాషన్ కదా. ఇప్పుడు ఈ ఆఫర్ ఎన్ని రోజుల వరకు ఉంటుందమ్మా?
ఇప్పుడు ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం మేడం.
అచ్చా, ఈ 2 మాసాలు ఇస్తారు.
అప్ టు ఇంకోటి ఏంటంటే మేడం, మనకి ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ ఆఫర్ ఎప్పుడు ఉంటుంది
అచ్చా.
మనం.
nagasree diaries చూసామని చెప్పండి, తప్పకుండా మీకు మంచిగా వాళ్ళు ఒక మంచి డిస్కౌంట్లో ఇస్తారు.
యా, ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఒకటి వస్తుంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. సిల్వర్ వీవింగ్ ఎక్కువ వచ్చినట్టుంది కదా,
ప్లస్ మనకి లోపలంతా ఇట్లా లాకింగ్ వచ్చేస్తుంది మేడం.
ఇంటర్లాక్ వీవింగ్ లాగా మనకి ఎక్కడా కూడా ఏది పట్టుకోదండి. ఎంత బాగుందో శారీ.
పట్టుకోవడం అంటూ ఉండదు.
ఇది కూడా మనకి 15 ఆ రేంజ్ వరకు రావచ్చా?
వచ్చేస్తుంది మేడం, అంతే.
అదొక చీర,
ఈ కాన్సెప్ట్ వచ్చేసి మేడం కొత్త డిజైన్ మేడం.
ఇది బాగుంది కదా,
ఈ కాన్సెప్ట్ అంతా లేటెస్ట్.
చాలా బాగుంది అసలు.
అండ్ బార్డర్లో వచ్చేసి ఇట్లా పెళ్లి కూతురు కాన్సెప్ట్.
అచ్చా, మీనా ఇచ్చారు, పెళ్లి కూతురు ఊరేగుతూ వస్తున్నట్టండి.
అవును,
పెళ్లి కూతురికి చాలా బాగుండే శారీ ఇది, ప్రత్యేకించి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. మంచి పింక్, బేబీ పింక్లో కొంచెం డార్క్ వచ్చి సూపర్ అమ్మా. ఇంకా అసలు మీ మార్క్, మీ స్టైల్ కనిపిస్తుంది చీరలో. అలా మొత్తం డిజైన్ చూపించమ్మా. ఆ బార్డర్ కూడా మనకి సెల్ఫ్ వచ్చింది, దాని మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ లాగా చాలా, మీనాకారి కాదు సారీ, మీనాలో పెళ్లి కూతురు ఎడుతున్న వీవింగ్ స్టైల్ ఇచ్చారు.
కాన్సెప్ట్
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది?
దీని బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఇంక కళ్ళు మూసుకుని కొనుక్కోవచ్చండి, అంతే. శుభకార్యాలు అయిపోయాయి, లేకపోతే నేను ఈ చీర ఉంచను, నేను సమస్య లేదు, అంత బాగుంది చీర.
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఎంతవరకు మనకి రావచ్చు అంతే.
మనకి 15 బిలోనే వచ్చేస్తుంది.
అసలు చాలా చాలా బాగుందండి. ఆ వీవింగ్ స్టైల్ కానీ కొత్తగా ఉన్నాయి. ఎంత బాగుంది చీర అసలు.
కలర్ కూడా మంచి కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది చీర.
పట్టు. ఇది మోస్ట్లీ వీడియోలో కలర్ పర్ఫెక్ట్ కలర్ రాకపోవచ్చు, కానీ కలర్ మాత్రం చాలా బాగుంటుంది లైవ్.
అద్భుతం అంతే. ప్లస్ దానికి తోడు మధ్యలో వీవింగ్ స్టైల్ కూడా ఎంత స్టైలిష్గా ఉన్నాయి. ఇవన్నీ మనకి 1,50,000 అటువంటి వాటిల్లోనే వచ్చే వీవింగ్ స్టైల్ మనకి 15 ఆ రేంజ్లో వచ్చేస్తాం.
15లో వచ్చేస్తుంది.
మామూలుగా లేదండి చీర, ఏ చీరకు ఆ చీరే చాలా బాగుంది. ఈ గ్రీన్ అండి, గ్రీన్ ఓపెన్ చేసేయాలి.
ఇది గ్రీన్లో మేడం ఆల్మోస్ట్ ఇది 3 కలర్స్ మిక్స్ అవ్వచ్చు.
ఆహా.
మామూలుగా చూడండి, బాటిల్ గ్రీన్ కామన్ థింగ్, పెసర గ్రీన్ కూడా కామన్.
అవును.
ఈ కలర్ చాలా డిఫరెంట్ అండ్ డిజైన్ చూడండి, రెగ్యులర్ డిజైన్ కాదు.
అసలు పెళ్ళిలో ఏదైనా శుభకార్యానికి లేకపోతే వరలక్ష్మి వ్రతానికి తీసుకుని మీరు కట్టుకుంటే అడగాలండి ఎక్కడ కొన్నారని, అంతే అంత బాగుంది చీర ఇది కూడా.
Thank you madam.
ఈ మిడిల్ వీవింగ్ స్టైల్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్. మనం రొటీన్ పట్టు చీరల నుంచి బయటకు వచ్చేసేయచ్చు పూర్తిగా కూడా. వీరి దగ్గర అయితే ఇలాంటి డిజైనర్ పట్టు చీరలు చాలా చాలా ఉన్నాయండి. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
Same madam, 14 to 15.
అంతే, అబ్బాయి అలా బుర్ర ఊపేస్తున్నాడు, ఇక మీరు కొనేసుకోండి. పళ్ళు కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. తప్పట్లేదు వేసేసుకుంటున్నాను, ఏమనుకోవద్దు.
పర్లేదు మేడం.
ఎంత బాగుందంటే చీర అంత బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే చాలా క్లాస్గా ఎవరికైనా చిన్నపిల్ల అంటే పెళ్లి కూతురు దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు అంటే ఒక 60 years 65 కట్టుకుని ఓపుకుంటే అందరికీ సెట్ అయ్యే డిజైన్. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూద్దాం.
ఇది కూడా మీరు చాలా బాగుందన్నారు.
అవును, ఆ రోజు నేను మనసుపెట్టి కూడా వీడియో వాయిస్ చెప్పడానికి కారణం అండి చీరలు బాగుంటేనే. అసలు ఎంత బాగున్నాయి పట్టు చీరలు, ఎలాగా నేను అనుకున్నంత సాటిస్ఫై చేయగలనా లేదా అని అనుకున్నా, కానీ చీరే మాట్లాడిందండి వీళ్ళది, నేను మాట్లాడలేదు, చీరే మాట్లాడింది.
9 10 grams.
ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. అసలు
సరే, మీకు అనుకుంటాను.
ఒక్క మాటలో చెప్పాలంటే శుభకార్యాలు ఉన్నవారు మీరు నా మాట ఒకసారి వచ్చి స్టోర్ని విజిట్ చేసి చీర చూడండి. చూడకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా మంచి డిజైన్స్ మాత్రం మిస్ అవుతారు అంతే. ఇలా రెగ్యులర్గా దొరికే పట్టు చీరలు అయితే కావండి ఇవి. అంటే మనకి మీరు ఇచ్చిన డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయంటే 1 lakh శారీలో వాడే డిజైన్స్ లాంటివి మనకి 15, 13, 14 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయండి. ఇది కూడా చాలా బాగుంది కలర్,
బాయ్.
చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది, మిడిల్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ లాగా సిల్వర్ వీవింగ్ మొత్తం అంతా కూడా సెల్ఫ్. ఇవన్నీ కూడా మీకు 15 ఆ రేంజ్లో వస్తాయండి ఆఫ్టర్ డిస్కౌంట్ మీరు చెప్పేది.
అంతే.
ఇవన్నీ కూడా 15 వస్తాయి. మనం నెక్స్ట్ ప్రైస్కి వెళ్దామండి. ఇంకా అన్నీ ఇవే చూసేస్తే ఎలా, అసలే నువ్వు చూడాలి కదా, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం చూసేది
ఇది వరకు వచ్చేసి మనం కంచిపట్టు సెల్ఫ్లో చూసామండి. ఇప్పుడు వచ్చేసి కాంట్రాస్ట్.
సెల్ఫ్లో చూసాం. అచ్చా, ధర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
దానికి మీకు ఆల్మోస్ట్ 16,500తో స్టార్ట్ అవుతుంది.
అచ్చా,
జస్ట్ ఎందుకు అంటే కాంట్రాస్ట్ ప్లస్ ఈ మీనా వర్క్ చేయడం వల్ల 1500 రూపీస్ కాస్ట్ పెరుగుతుంది.
ఎంత బాగుందో కదా, పెద్ద అలానే పెద్ద డిఫరెన్స్ కూడా ఏమీ లేదు, చాలా బాగుంది అసలు. కాంట్రాస్ట్ వచ్చిందండి, మిడిల్లో మనకి మీనాకారి వీవింగ్, ఎంత బాగుందో అసలు.
కాంట్రాస్ట్ వచ్చింది.
ఇప్పుడు ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుంది?
16,500 వస్తుంది.
16,500లో ఏమైనా ఉందా అండి చీర అసలు? 30,000 తక్కువ కాని శారీ అండి. బయట మార్కెట్లో కూడా మనకు ఆల్మోస్ట్ ఆ రేట్లోనే ఉంటున్నాయి. వీరి దగ్గర తక్కువ ఉండడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు వీవర్స్ తయారు చేస్తారు. ఈ చీరలన్నీ కూడా వాళ్ళ సొంత ఊర్లో సొంత మగ్గాల మీద తయారవుతాయి. అసలు 16,500లో ఏమైనా ఉందండి, మాటలు లేవంతే, అంత బాగుంది చీర. నెక్స్ట్ నా చేతే మీరు 2 చీరలు కొనిపించేటట్టున్నారు, అంత బాగున్నాయి.
దానికి తీసుకో వద్దులే, నాకు 2 చేతి తీసుకుంటా. పట్టుకో.
ఇది చూడండి మేడం, మనకి ఇప్పుడు డిఫరెంట్ గ్రీన్, ఇది
ఇలాచీ గ్రీన్లా వస్తుంది, లావెండర్ కలర్, తూతుపు రంగు బార్డర్ వచ్చిందండి.
ఇలాచి గ్రీన్ వస్తుంది. వన్
ఇలా పట్టుకోండి, బాగుంది.
అది బతిలాడుకుంటే ఎక్కువ అవుతుంది.
మనం 50,000 1 lakh చూసే డిజైన్ స్టైల్ మనకు అందుబాటు ధరలో ఇచ్చారు మీరు.
అందుబాటులో వస్తుంది.
ఇవ్వంటే వాళ్ళు
చాలా బాగుంది ఇది కూడా. ఇది మనకి 16 చేంజ్ వస్తుందా చూసుకోండి.
16,500 16,500.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఒకవేళ వీడియో కాల్లో చూసుకుంటామన్నా కూడా వీడియో కాల్లో చూసుకునే ఫెసిలిటీ ఉంటుంది. పట్టు చీరల మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్ అనేది మనకి ఆషాఢం, శ్రావణం ఈ 2 మాసాల్లోనూ ఉంది. నేను కొంచెం లేట్ వచ్చాను, లేకపోతే శ్రావణం పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా మొత్తం షాపింగ్ అయిపోయేది. ఇది ఇంకా
అదే సేమ్ డిజైన్ మేడం, మనకి కాంబినేషన్ కొంచెం డార్క్ వైజ్ వస్తుంది.
ఓ
అన్న వేరే చోట చూసినాను.
అసలు ఎంత బాగున్నాయండి. రొటీన్ శారీస్ కాదు, ఈ మధ్యకాలంలో నాకు కంచిపట్టు బోర్ వచ్చాయి, కానీ అసలు ఇవి చూస్తుంటే ఏ డిజైన్ కా డిజైన్ చాలా లేటెస్ట్గా ఉందండి, చాలా బాగున్నాయి.
నేను ఇది చేసుకొచ్చాను మొన్న, మా పెళ్ళికి చేసుకొచ్చాను, పెయింట్ ఇప్పించాను.
16,500 అలా వస్తాయి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్. నా ఫేవరెట్ కలర్
ఎల్లో మేడం, ఏ కలర్ చేసినా కానీ ఎల్లో ఉండాల్సిందే.
ఉండాల్సిందే, అదే అంటున్నా,
ఆ కలర్ సెట్లో ఒకటి ఎల్లో పడాల్సిందే మేడం.
పడాల్సిందే. అసలు చూడండి అవన్నీ ఎంత అందం ఇచ్చే, ఇది ఎంత అందంగా ఉందో చూడండి.
అందం
ఎన్ని ఎల్లోలు ఉన్నా మళ్ళీ ఇది ఒక్కడు కొనుక్కోవాలి ఉంది, అంత బాగుందండి చీర.
కొనాల్సిందే.
వరలక్ష్మి దాన్ని కొనేసుకుంటే బాగుండు, మామూలుగా లేదు అసలు చీర. అన్నీ మీ చీరలో నేను గమనించింది ఏంటంటేనండి, మిడిల్లో మీరు చాలా కాన్సన్ట్రేషన్ చేశారు.
మెయిన్ కాన్సెప్ట్ అదే మేడం.
రెగ్యులర్ కలర్సే కానీ మిడిల్లో ఇచ్చిన వీవింగ్ స్టైల్ వలన మీకు చీర లుక్ మారిపోయిందండి. అసలు మామూలుగా లేదు చీర, చాలా చాలా బాగుంది చీర.
ఏం లేదు మేడం, మీ సబ్స్క్రైబర్స్కి మంచి మంచి శారీస్ ఇవ్వడమే మాకి ఎయిమ్ అనమాట.
అంతేనమ్మా, అవునవును. తక్కువలో కూడానండి మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 16,500 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
తక్కువ
ఇవన్నీ డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన ప్యూర్ కంచిపట్టు చీరలు, వాళ్ళ సొంత మగ్గాలు. మామూలుగా మనకి ఏదో తీసుకొచ్చి సేల్ అట్లా కాదు. నేను అందుకే వెతికే స్టోర్లు కూడా అలాగే చూసుకుంటాను. నాకు సొంత మగ్గాల మీద తయారైన చీరలు అంటే మనకి క్వాలిటీకి తిరిగి చూసుకోకర్లా, మీరు ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. 16,500 అంటే ఏమైనా ఉందా చీర అసలు, ఎంత బాగుందో.
మేడం. ఇప్పుడు ఈ కలర్ చూద్దాం.
ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు లావెండర్ అనేది సిటీ ఫుల్ సేల్ మేడం. ఏ ఐటెంలో చూసినా లావెండర్ కావాల్సిందే,
ఖచ్చితంగా ఉంటుంది ఈ కలర్. అంటే అన్ని స్కిన్ టోన్లకి బాగుంటుందండి.
బాగుంటుంది.
మంచి కలర్ ఉన్నవాళ్ళు, చేమ చేయవాళ్ళు, ఎలా ఉన్న వాళ్ళకైనా సెట్ అయిపోయే కలర్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
అండ్ మిడిల్ పార్ట్ చూడండి మేడం, మనకి డిఫరెంట్గా వచ్చింది, చాలా డిఫరెంట్. మీకు ఇంకోటి ఏంటంటే ఈ క్లాత్ తెలుస్తుంది.
అవును, ప్యూర్ పట్టు మీద నిజంగా 100% క్వాలిటీ ఉన్న శారీస్ అండి. నేను అప్పుడు వాయిస్ ఇచ్చి మీకు అందించాను వీడియో. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడం ఇదే.
ఈ డిజైన్ చూడండి,
అది కూడా తీయండి ఒకసారి.
బిల్లు ఎంత
అసలు మధ్యలో వీవింగ్ అండి, వీళ్ళ స్పెషల్ అనేది అక్కడ కనిపించేస్తుంది.
మొత్తం
డిజైన్ ఎలా ఉంది
చాలా బాగుంది, చాలా బాగున్నాయి. మిడిల్లో వీవింగ్లో మళ్ళీ దగ్గర దగ్గరగా మీనాకారి వీవింగ్ కూడా చాలా బాగా,
దగ్గర దగ్గర. ఈ వీవింగ్ వచ్చేసి చాలా టఫ్ మేడం. ఇది తీసుకో,
చాలా జాగ్రత్తగా చక్కగా చేయాల్సిన శారీస్ అండి. ఓన్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 16,500 వస్తుంది. ఒక మంచి కలర్ ఏమైనా తీసుకోండి ఇందులో.
చూపించాను కదా కలర్. ఈ కలర్ చూడండి మేడం, ఈ కలర్ చాలా డిఫరెంట్ కలర్,
సూపర్ అండి ఇది. ఇందులో ఇదొకటి గ్రీన్ ఒకటి, ఇలాచీ గ్రీన్ ఒకటి, ఇలా కొన్ని కొన్ని చాలా బాగున్నాయండి శారీస్. ఇది కూడా చాలా బాగుంది. కడితే ఖచ్చితంగా ఎక్కడ కొన్నారని అడిగి తీరాల్సిందే, డిజైన్ అలా ఉందండి.
compulsory madam,
బ్యూటిఫుల్ శారీ, ఎంతో ఆదరణ. వాళ్ళ రెగ్యులర్ క్లయింట్స్ ఉన్నారంటే నేను వచ్చేటప్పుడు కూడా షాప్ అస్సలు ఖాళీ లేదు. 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత షూట్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇలా లోపల బృందావన్ కాలనీలో ఉండి కూడా అంత బిజీగా ఉంటుంది అని అంటే వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి పట్టు చీరలు. ఇంకొకటి ఏంటంటే రీజనబుల్గా ఉన్నాయి.
reasonable rate madam.
అది ముఖ్యంగా మీరు డిజైన్ చాలా బాగుంది, ధర కూడా చాలా అనుకూలంగా.
చాలా వరకు కస్టమర్స్ ఏంటంటే మేడం, ఫస్ట్ శారీస్ చూసి పక్కన పెట్టి మళ్ళీ బయట షాప్ చూసుకొని కూడా మళ్ళీ మన దగ్గర వచ్చి కొంటున్నారు.
ఖచ్చితంగా కొంటారు, ఎందుకంటే చీరలు అలా ఉన్నాయండి, దేనికి అదే చాలా బాగున్నాయి. మీకు ఇంకా కంచిపట్లు ఏంటంటే వీళ్ళ దగ్గర 50 నుంచి 1 lakh వరకు కూడా ఉన్నాయండి. నేనేంటంటే మనం వరలక్ష్మి వ్రతం, పెళ్ళిళ్ళు అన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు నేను 15 to 16 ఆ రేంజ్లో వచ్చేలాగా చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఓపిక ఉండి హాయిగా వచ్చి చూసుకోగలనంటే చక్కగా చూసుకోవచ్చు. లేదా అరే దూరంగా ఉన్నాము మాకు ఎలా అండి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం మనకి. ఇంకోటి కొరియర్ కూడా చేస్తాం మేడం, ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తాం.
అచ్చా, ఓకే, చాలా బాగుంది. ఇది ఎంతవరకు పడుతుందమ్మా?
ఇది 15,500 వస్తుంది మేడం, 15,500.
15,500. చాలా బాగున్నాయండి, ఏ చీరకు ఆ చీర బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నేను వీరికి సంబంధించి Sri Satya Silks store address, phone నెంబర్లు అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను.
Hello.
ఇంకా చాలా చీరలు ఉన్నాయి, మనం చూసుకుంటూ పోతే అలా లెంత్ పెరుగుతూ వెళ్తుంది.
Gold biscuits gram ఎంత ఉంది?
మళ్ళీ మీకు బోర్ రాకూడదు కాబట్టి కొంచెం లిమిట్గా సరిపోయే వెరైటీస్ అన్నీ కూడా తీసుకుని చూపించాము.
అవునా?
కానీ ఇంకా చాలా కలెక్షన్ అండి. మొత్తం అంతా కూడా మనకి స్టోర్లో ఏంటంటే పట్టులో అన్ని రకాలు ఉన్నాయి వీరి దగ్గర. మీరు ఓన్లీ కంచి పట్టు అని కాదు, వస్తే అన్ని రకాల పట్లు కూడా మీరు ఇక్కడ చక్కగా చూసుకోవచ్చు.
74.
దగ్గరుండి చూసుకుని మీకు నచ్చిన చీరలు మీరు తీసుకోవచ్చు. nagasree diaries చూసామనండి, ఖచ్చితంగా మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంటుంది నా తరఫు నుంచి. అలా కాకుండా వాళ్ళు రెగ్యులర్ డిస్కౌంట్స్ అనేవి కూడా నడుస్తూ ఉంటాయి. సో అది కూడా మీకు హెల్ప్ అవుతుంది.
కానీ ఇప్పుడు వచ్చేసి మేడం మనకి 30% ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఇస్తాం.
చాలా కదా అసలు పట్టు చీరల మీద 30% అంటే సామాన్యమైన విషయం కాదు.
జనరల్గా 20-20% ఉంటుంది ఎక్కడైనా కానీ.
అంతే. అవును,
సో మన ఫ్రెష్ అరైవల్స్ మీద 30% ఇస్తున్నాం.
అచ్చా, చాలా మంచి అవకాశం. ఇప్పుడు చూసారు కదండి, ఇక నేను చెప్పక్కర్లా, చీరే మాట్లాడుతుంది అని అనుకోవటంలో ఇక్కడ ఖచ్చితంగా మాట వర్తిస్తుందండి. చీరలు అంత బాగున్నాయి. Thank you so much Gopinath గారు, thank you.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.